సో భగవద్గీత ఆరవ అధ్యాయం మహత్యం చెప్పుకుందాం. సో ఎవరైతే గనక ఈ యొక్క భగవద్గీత ఆరవ అధ్యాయం మహత్యాన్ని ఎవరైతే వింటారో వాళ్ళకి ఏమవుతుందంట, ఈ యొక్క భౌతిక సంసారం నుంచి వాళ్ళకి విముక్తి వస్తుందంట. అంత మహిమాన్వితమైనది అని చెప్పి శ్రీ మహావిష్ణువు చెప్తారు. సో శ్రీ మహావిష్ణువు ఈ వృత్తాంతాన్ని లక్ష్మీదేవికి వివరిస్తున్నారు. ఏమైందంట, గోదావరి నది తటం దగ్గర ఒక పట్టణం ఉన్నది. ఏంటది? ప్రతిస్థానపూర్, ప్రతిస్థానపూర్ పైతాన్. సో యాక్చువల్ గా ఎక్కడ ఉంటుంది అది? మహారాష్ట్రలో ఆ ప్రదేశం, ప్రజెంట్ మహారాష్ట్ర అనే ప్రదేశంలో ఉంటుంది అంటారు కొంతమంది. సో అక్కడ ఉమ్ ఏదైతే ఒక పిప్పలేష్ అనే ఒక ఆ స్వామి ఆలయం ఉంటుంది విష్ణుమూర్తిది. అక్కడ పిప్పలేష్ కింద ఆయన పూజలు అందుకుంటూ ఉంటాడు. సో అక్కడ రాజు ఎవరు? ఉమ్ జనశ్రుతి, జనశ్రుతి అనే రాజు ఉండేవాడు అనమాట. సో తను చాలా అద్భుతమైన క్వాలిటీస్ ఉంటాయి. తన రాజ్యంలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఎంతో అద్భుతంగా కేర్ తీసుకుంటాడు తన సొంత పిల్లల్లాగా. సో ఈ విధంగా తనకి ఎన్నో అద్భుతమైన క్వాలిటీస్ ఉన్నాయి. ప్రతిరోజు కూడా ఏమంటారు, ఈ అగ్నిహోత్రం, రకరకములైన యజ్ఞములు చేయటం కదండి. ఆ ఎంతో బాగా ఏమంటారు, రాజ్యం అంతా కూడా ఎటువంటి కరువు లేకుండా చాలా సంతోషంగా ఉంటారు. ఎన్ని యజ్ఞాలు చేస్తాడంటే ఆ రాజు, దేవతలందరూ ఎక్కువ అదే రాజ్యంలో ఉంటారు. ఎందుకని ఆయన ఇచ్చే ఆఫరింగ్స్ అవిసులు తీసుకోవడానికి వస్తూ ఉంటారు అనమాట. సో ఈయన యజ్ఞాలు చేయటం చేయటం కారణంగా ఏదైతే ఆ యొక్క పొగ, ఆ స్మోక్ వెళ్తుంది అనమాట. ఎక్కడి వరకు వెళ్తుందంట? ఆ యొక్క వైకుంఠంలో ఆ యొక్క నందన ఘాట్ రీచ్ అయిపోతుందంట. అక్కడ కల్పవృక్షముల యొక్క ఆకులన్నీ నల్లగా అయిపోతాయంట. అన్ని యజ్ఞములు చేస్తాడంట కదండి. సో ఈ విధంగా ఉన్నప్పుడు ఏమంటారు, ఇక దేవతలు కూడా ఎక్కువ సమయం ఈ యొక్క ఆ ప్రతిస్థానపూర్లోనే ఉండటానికి ఇష్టపడేవారంట. అంత విధంగా ఉంటదంట. సో ఈయన ఆ ఏమంటారు, దాన ధర్మాలు కూడా చేసే యజ్ఞం తర్వాత యజ్ఞం ఎలా సంపూర్ణం అవుతుందండి? దాన ధర్మాలు చేయాలి, వచ్చిన బ్రాహ్మణుల్ని అందరినీ కూడా ఎవరైతే దేవతలు ఆహ్వానింపబడతారో వాళ్ళందరినీ కూడా సత్కరించి పంపించాలి కదండి. ఆ విధంగా తను దానం ఇస్తే, ఇతను బ్రాహ్మణులకి వీళ్ళందరికీ దానం ఇస్తే అది ఎలా ఉండేదంటే, ఏదో కుండపోతగా వర్షం వస్తే ఏమవుతుందండి, ఇక కొన్ని రోజుల వరకు, కొన్ని సంవత్సరాల వరకు నీటి కరువు లేకుండా ఉంటుంది. ఆ విధంగా అంతగా దానాలు చేస్తూ ఉండేవాడు అనమాట కదండి. సో ఈ విధంగా తన రాజ్యంలో ఎవరు కష్టపడడానికి అసలు అవకాశమే లేదు. ఎందుకంటే యజ్ఞములు చక్కగా చేస్తే ఏమవుతుంది, మనం మన భగవద్గీతలో చెప్పుకున్నాం యజ్ఞ సైకిల్లో, ఎవరైతే విహిత కర్మలు చక్కగా చేయటం కారణంగా సకాలంలో వర్షములు వస్తాయి. సకాలంలో వర్షములు వస్తే ధాన్యములు చక్కగా వస్తాయి. ధాన్యములు వస్తే దాని మీద ఆధారపడిన జీవులు ఈ యొక్క మానవులు, మిగతా వృక్షముల మీద ఆధారపడతాయి, వేరే వేరే జంతువులు అన్ని కూడా సుస అందరూ కూడా సంతోషంగా ఉంటారు కదండి. సో ఈ విధంగా వాళ్ళ రాజ్యంలో కరువు, కాటకం, లేకపోతే ఆకలి దప్పులు, ఏదైతే దొంగతనాలు, మోసం చేయటం ఇటువంటివి ఏమీ లేకుండా అందరూ సంతోషంగా ఉంటారు. ఆయన నూతులు తవ్వించేవాడు కదండి. సో ఏమంటారు గార్డెన్స్ అని, ఏమంటారు ఆ వాళ్ళందరూ విహరించడానికి మంచి మంచి ఆహ్లాదకరమైన ప్రదేశములు క్రియేట్ చేస్తూ ఉండేవాడు. సో ఈ విధంగా వాళ్ళకి కావాల్సినవన్నీ ఇస్తూ ఉండేవాడు అనమాట. సో ఈ విధంగా అనుకుంటూ ఉంటే ఒకసారి దేవతలు ఆ ఏం చేస్తూ ఉంటారు, ఆకాశంలో విహరిస్తూ ఉంటారు. వాళ్ళు ఎలాగా ఈ యొక్క స్వాన్స్ రూపం దాల్చి వాళ్ళు విహరిస్తూ ఉంటారు. సో విహరిస్తూ ఉంటే వాళ్ళు ఉమ్ ముగ్గురు వెళ్తూ ఉంటారు, వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ జనశ్రుతి అనే రాజు అప్పుడు తన ఏమంటారు రాజమందిరం పైన నుంచుని ఉంటాడు. వీళ్ళ మాటలు వాళ్ళకి వినిపిస్తూ ఉంటాయి ఆయనకి. సో మూడు వెళ్తూ ఉంటే ఒక స్వాన్ ముందుకు వెళ్ళిపోతుంది అనమాట. సో అప్పుడు చెప్తుంది, ఓ చూడలేదా అక్కడ కింద జనశ్రుతి మహారాజు ఉన్నాడు, సో ఆయన ఎంత పవర్ఫుల్, సో ఆయన అనుకుంటే ఎటువంటి శత్రువైనా నాశనం అయిపోతాడు, ఆయనకు వందనములు సమర్పించుకున్నానే పడపడ ముందుకు వెళ్ళిపోతున్నావేంటి అంటే అప్పుడు ముందు వెళుతున్న ఆ ఆ స్వాన్ చెప్తుంది అనమాట. ఆ ఏమని చెప్తుంది, ఓ నాకు తెలుసు ఇతను కొంచెం పవర్ఫుల్ అని, కానీ ఈ జనశ్రుతి మహారాజు నాకు తెలిసిన రైక్వ అనే ఋషి కంటే గొప్పవాడా? అయితే మాత్రం కాదు, ఈ రైక్వ ఋషి నాకు తెలిసి చాలా గొప్పవాడు ఈ రాజు కంటే. ఈ మాట వింటాడు. సో ఎప్పుడైతే ఈ మాట వింటాడో ఆ రాజు జనశ్రుతి మహారాజు మళ్ళీ వెళ్తాడు. ఆయన రాజభవనంలో వెళ్ళిన తర్వాత వాళ్ళ యొక్క మినిస్టర్స్ కి అందరికి ఆర్డర్ చేస్తాడు. ఆర్డర్ చేసి ఈ ఫైండ్ అవుట్ చేయండి, ఎవరు ఈ రైక్వ మహారాజు ఎవరు కనుక్కోండి అని చెప్తారన్నమాట. అతని యొక్క చారిటర్ డ్రైవర్, అతని రథ రథాన్ని తోలే ఆ యొక్క సారథి పేరేంటి, మహా. సో ఈ యొక్క మహా అనే అతనికి ఈ రైక్వ ఋషి ఎలా ఉంటాడు అవన్నీ ఆ స్వాన్స్ మాట్లాడుకున్నాయి కదా, అవన్నీ ఇన్స్ట్రక్షన్ చెప్పి తనను ఫైండ్ అవుట్ చెయ్యి అని చెప్తారనమాట. సరే అయితే ఉమ్ అప్పుడు ఆయన వెళ్తాడు. ఫస్ట్ ఎక్కడికి వెళ్తాడు, కాశీ వెళ్తాడు. ఎక్కడైతే విశ్వనాథుడు పరమశివుడు ఉంటారో అక్కడికి వెళ్తారు. సో ఆ తర్వాత గయా వెళ్తాడు, అక్కడంతా సెర్చ్ చేస్తాడు. ఆ గయాలో ఎక్కడైతే గదాధరుడు స్వామి ఉంటాడో అందరినీ సంసార చక్రం నుంచి విముక్తి చేస్తూ ఉంటాడు, అక్కడికి వెళ్తాడు, అక్కడ దొరకడు. సో తర్వాత మధుర వెళ్తాడు. సో యాక్చువల్గా ఈ యొక్క మహత్యంలో మధురా ధామం గురించి కూడా గ్లోరిఫై చేస్తారు చాలా బాగా. సో మధురా ధామం ఎలాంటిదంట, ఎవరైతే ఆ ధామంని స్పర్శించిన ఆ ధామం యొక్క సాంగత్యంలోకి వచ్చినా వాళ్ళ పాపములన్నీ కూడా పోతాయంట. అంత అద్భుతమైనది. మన ప్రభుపాద్ గారు కూడా చెప్తారు కదా, మధుర, Dvaraka, వృందావన కదండి, ప్రయాగ, ఇటువంటి పుణ్యక్షేత్రాల్లో నివాసం కూడా చాలా పవిత్రీకరణ చేస్తుంది. కేవలం ఆ ధామం అంత పరమ పవిత్రమైనది. అందులో ఎక్స్పెషల్లీ మధుర, Dvaraka, బృందావనంలో కొన్ని ఉంటాయి. అవి ఏమిటంటే కొన్ని పుణ్యక్షేత్రములు భగవంతుడితో సమానంగా ఉంటాయి మహిమలు. ఎందుకని ఆ యొక్క క్షేత్రానికి వెళ్తే అక్కడ స్వామి చేయని లీల అంటే అక్కడ ఈ ఈ ప్రదేశంలో స్వామి చేయలేదండి ఏం లీల అని చెప్పడానికి లేదు. ఇప్పుడు కొన్ని కొన్ని ప్రదేశాలకు వెళ్ళినప్పుడు ఏదో ఒక ఊర్లో మొత్తంలో ఏదో ఒక చోట స్వామి లీల చేసి ఉండొచ్చు, అక్కడ ఆవిర్భవించి ఉండొచ్చు, లేకపోతే అక్కడ ఎవరికైనా దర్శనం ఇచ్చి ఉండొచ్చు, లేకపోతే స్వామి ఆ ఊరు మీదుగా వేరే ప్రదేశానికి వెళ్ళి ఉండవచ్చు. కానీ బృందావనం, మధుర, Dvaraka ఇవన్నీ ప్రదేశాలు ఎలాంటివి? స్వామి అక్కడ నడియాడాడు, ఆయన నడవని ప్రదేశం లేదు, ఆయన లీల చేయని ప్రదేశం లేదు. ఈవెన్ మనం చిత్రకూట్ ధామ్ గురించి చెప్పుకున్నాం. చిత్రకూట్లో రాముడు తిరగని ప్రదేశం ఏంటి కదండి. సో మొత్తం రాముడి యొక్క ఆలయంలో ఉంటాయి. సో అక్కడ మేము చిత్రకూట్ వెళ్ళినప్పుడు అడిగాం, ఏమేం ప్రదేశాలు చూడాలి అంటే ఎన్ని రోజులు పడుతుంది అంటే ఇంపార్టెంట్ చూడాలంటే మూడు రోజులు, లేకపోతే ఏడు రోజులు, లేకపోతే పది రోజులు ఉన్నా సరే మీకు ఇంకా చూడలేని ప్రదేశాలు చాలా ఉంటాయి. ఎందుకని ప్రతి ప్లేస్ కి ఒక వృత్తాంతం ఉన్నది. అక్కడ స్వామి ఏదో లీల చేశాడు, అక్కడ ఆయన రెస్ట్ తీసుకున్నాడు, నడుము అంచుకున్నాడు, సీతాదేవితో ఆ ఏమంటారు కాన్ఫిడెన్షియల్ డిస్కషన్ చేశాడు, లేకపోతే లక్ష్మణ్ మూర్తి ఆయన అక్కడ కూర్చున్నాడు కదండి. అసలు ఏదో ఒకటి ఉంటుంది. లేకపోతే ఆయన ఈ విధంగా ఎవరు మన భరతుడు వచ్చినప్పుడు అయోధ్య వాసులందరితో కూర్చుని మాట్లాడాడు. మళ్ళీ ఒక ప్రదేశం ఉంటుంది అక్కడ, భరత్ కూప్ మనం చెప్పుకున్నాం చిత్రకూట్ చెప్పుకున్నప్పుడు ఏమైంది, ఎప్పుడైతే భరతుడు తీసుకుని వస్తాడు, ఏమిటి రామచంద్రమూర్తిని అభిషేకం చేయించి తీసుకుని వెళ్ళిపోదాం వెనక్కి అనేసి. సో రామచంద్రమూర్తి రానంటాడు కదా తిరిగి. అప్పుడు ఏం చేస్తారు, అభిషేకాని కోసం తెచ్చిన నీళ్ళన్నీ కూడా అక్కడ ఒక ప్రదేశంలో పోస్తారు. ఎందుకంటే రాజాభిషేకం అంటే అన్ని ఉన్నతమైన నదుల నుంచి నీరు తెప్పిస్తారు. సో ఆ నీరైతే ఎక్కడైతే పోసారో అది భరత కూప్ ఇప్పటికీ ఉన్నది, మనం వెళ్ళొచ్చు. అది చాలా అమృతమయమైన నీరు అది కదండి. సో అక్కడ భరత్ ఈ విధంగా అక్కడ మనం చూసే చిత్రకూటలో ప్రతి అడుగు అడుగు రామచంద్ర లీలలు ఉంటాయి. అలాగే బృందావనం ప్రతి అడుగు అడుగులో కృష్ణుడు చేసిన ఎన్నెన్నో లీలలు ఉంటాయి. కొన్ని గుప్తమైపోయాయి, కొన్ని ఇప్పుడు మనకి కనిపిస్తున్నాయి అంతే. ఇంకా మనకి తెలియని గుప్తమైన ప్రదేశాలు ఎన్ని ఉన్నాయో. ప్రతి ప్లేస్ లో ఒక రహస్యం దాగి ఉంటుంది. బృందావనంలో ప్రతి ప్లేస్ లో స్వామి లీల చేసిన ప్రదేశమే కదండి. అలాగే ఈ యొక్క మధుర గురించి ఇక్కడ గ్లోరిఫై చేస్తారు. ఏమని గ్లోరిఫై చేస్తారు? మొత్తం ఎవరంట, ఋషులు, దేవతలు, వేదములు, శాస్త్రములు ఏం చేస్తారంట, వాళ్ళ యొక్క పర్సానిఫైడ్ రూపంలో ఉంటారు. చూడండి, ప్రతిదీ ఒక పర్సన్. యమున అంటే యమునాదేవి, గంగాదేవి కదండి.
గోదావరి మాత. సో వీళ్ళందరూ కూడా ఒక పర్సన్. అలాగే వేదములు, నాలుగు వేదములు, నాలుగు వేద పురుషులు ఉంటారు. ధర్మ, అర్థ, కామ, మోక్ష వాళ్ళు కూడా పర్సానిఫైడ్ ఫార్మ్స్ లో వాళ్ళు ఉంటారు కదండి. వైకుంఠంలో చూస్తే వీళ్ళందరూ కూడా పర్సానిఫైడ్ ఫామ్ లో వాళ్ళు సేవలు చేస్తూ ఉంటారు స్వామికి కదండి. అలాగే ఈ యొక్క ధామ్లో, మధుర ధామ్లో వీళ్ళందరూ కూడా పర్సానిఫైడ్ ఫామ్ లో ఉండి ఆస్టారిటీస్ తపస్సులు ఆచరిస్తారు కదండి. అలాగే ఆయనకి ఏం చేశారు, స్వయంగా స్వామి వచ్చి లీలలు చేసినప్పుడు ఆయనకి ఎన్నో విధాల సేవ చేశారు. సో అది ఎలా ఉంటుంది, ఒక హాఫ్ మూన్ షేప్ లో ఉంటుంది. సో ఇంకా ఏముంటది, అది ఎక్కడ ఉంటుంది, ఈ యొక్క యమునా ప్రాంత, యమునా నది ప్రాంతంలో ఉంటుంది. దాని పక్కన ఏముంది, గోవర్ధనగిరి ఉన్నది. సో ఈ విధంగా మధుర మండల, ఈ మధుర మండల అంతా కూడా ఎలా ఉంటుంది, ఈ అద్భుతమైన వృక్షములు లతలతో నిండి ఉంటుంది. అక్కడ పక్కన ఏముందండి, బృందావనం. బృందావనంలో పన్నెండు ఫారెస్ట్లు ఉన్నాయి. కామ్యవనం ఆ కదండి, మధువనం కదండి, బృందావనం, భాండీర్వన్. ఈ భాండీర్వన్ మనం చెప్పుకున్నాం, భాండీర్వన్ లో మనం చెప్పుకున్నాం, ఎవరికైనా గుర్తుందా భాండీర్వన్ యొక్క మహత్యం అంటే?
రాధాకృష్ణుల వివాహం అవుద్దండి.
రాధాకృష్ణ వివాహం.
ఆ ఎవరు చేస్తారు?
బ్రహ్మదేవుడు.
బ్రహ్మదేవుడు అండి, బ్రహ్మదేవుడు.
ఉమ్
బ్రహ్మదేవుడు.
బ్రహ్మదేవుడు బ్రహ్మదేవుడు.
బ్రహ్మదేవుడు చేస్తారు భాండీర్వన్లో. ఇప్పటికీ మనం వెళ్తే దర్శించవచ్చు ఆ ప్రదేశం. ఎక్కడ వాళ్ళ వివాహం అయింది, వివాహం అయిన తర్వాత అగ్ని చుట్టూరు ప్రదర్శన ఎక్కడ చేశారు, ఆ ప్రదేశం ఎప్పటికీ మనకి ఉన్నది కదండి. అక్కడ భాండీర్వన్ వెళ్ళిన వాళ్ళు చూడొచ్చు. ఎవరైనా వెళ్ళారా అక్కడ? రాధా, శ్రీమతి రాధారాణికి మరి krishna భగవానికి మల్ల యుద్ధం జరుగుతుంది, విన్నారా ఎప్పుడైనా? వెళ్ళారా అక్కడ భాండీర్వన్ వెళ్ళినప్పుడు? ఉం? వెళ్ళారా?
వెళ్ళలేదు మాతాజీ.
అక్కడ మీరు భాండీర్వన్ వెళ్ళినప్పుడు ఈ భాండీర్వన్ ఈ టెంపుల్ ఉంటుంది కదా, ఈ టెంపుల్ దగ్గర వాళ్ళు చెప్తారు అక్కడే ఏం జరిగిందో ఒక ప్రదేశం ఉంటుంది.
వెళ్ళలేదు.
అక్కడ ఏంటంట, శ్రీమతి ఎప్పుడైతే వీళ్ళు గోపికలు గొప్ప బాలురు కదా, మాట మాట వస్తుంది కదా, సో గొప్ప బాలురు గోపికలు వచ్చినప్పుడు ఒకసారి మళ్ళీ యుద్ధం జరుగుతుంది అనమాట. ఎవరు విన్ అవుతారు గెస్ట్ చేయండి, ఎవరు విన్ అవుతారు?
శ్రీమతి రాధారాణి మాతాజీ.
రాధారాణి.
రాధారాణి రాధారాణి.
ఆ శ్రీమతి రాధారాణికి జై హో. మన శ్రీమతి రాధారాణి విన్ అవుతారు అప్పుడు కదండి.
జై హో.
సో అది అద్భుతమైన లీల అక్కడ. ఆ సో ఆ విధంగా భాండీర్వన్ చాలా అద్భుతంగా ఉంటుంది. అక్కడ మన బలరాంజీ బలరాంజీ చేసిన లీలలు ఉంటాయి అక్కడ కదండి. చాలా అద్భుతమైన.
బృందావనానికి ఎంత దూరం మాతాజీ?
ఆ
Hare Krishna. బృందావనానికి ఎంత దూరం అండి అది?
బృందావనానికి ఒక టూ త్రీ అవర్స్ లో వెళ్ళిపోవచ్చు మనం. అక్కడ ఆటో మాట్లాడుకుని వెళ్ళిపోవచ్చు.
ఓకే, Hare Krishna.
మేము అలా వెళ్ళి వచ్చేసాము, అదే రోజు ఈవినింగ్ వచ్చేసాము. అక్కడ ఒక బావి కూడా ఉంటుంది, అందులో నీళ్లు తాగితే చాలా మంచిది అని చెప్తారు. అక్కడ వ్రజవాసుల యొక్క ఆహారం కూడా తీసుకోవాలి అంటారు, ఎందుకంటే అక్కడ కృష్ణుడు వాళ్ళ ఆహారం తీసుకున్నాడు. సో వ్రజవాసుల పెట్టిన ఆహారం కృష్ణుడు తిన్నాడు. సో మనం కూడా వ్రజవాసుల గోపికలు పెట్టింది తింటే మన అదృష్టం అని చెప్తారు. సో అక్కడ అది కూడా చూడొచ్చు. అక్కడ మన బలరాంజీ యొక్క టెంపుల్ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది భాండీర్వన్.
ఆ అది చాలా తక్కువ మంది వెళ్తారు. బృందావనం అంటే ఇప్పుడు అందరూ వెళ్ళిపోతున్నారు, అదొక ఏమంటారు ఆ సిటీ లాగా అయి- తయారైపోయింది. బట్ ఆ భాండీర్ వన్ నిజంగా వన్ లాగానే ఆ యొక్క ఎక్స్పీరియన్స్ అదంతా మనం ఫీల్ అవ్వగలం. పొద్దున్న పూట మనం బయలుదేరి వెళ్ళిపోతే అక్కడ అన్ని చూసుకుని మళ్ళీ సాయంత్రానికి మనం వచ్చేయచ్చు. సో ఇది చెప్తున్నా అనమాట. ఆ విధంగా ఈ మధుర మండల్లో ఆ చుట్టూరు ఉన్న పన్నెండు వనములు ఇవంతా కూడా వెతికేశాడు. ఎక్కడుంటాడు ఈ రైక్వ ఋషి, మొత్తం అంతా వెతుకుతాడు. సో అక్కడ వెళ్తున్నప్పుడు తను ఆ ఈ యొక్క మినిస్టర్ కూడా గొప్ప భక్తుడు. సో స్వామి యొక్క లీలలు ఆ యొక్క ప్రదేశమును చర్చిస్తూ అక్కడ ఉన్న వాళ్ళందరూ డిస్కస్ చేస్తూ ఆ లీలల గురించి మాట్లాడుతూ మాట్లాడుతూ వెళ్తాడు. సో అలాగా ఈ మథుర నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆ మళ్ళీ వెస్ట్ సైడ్ వెళ్తాడు, తర్వాత నార్త్ సైడ్ వస్తాడు, అలాగ మొత్తం తిరుగుతాడు. ఫైనల్ గా కాశ్మీర్ దగ్గరికి వస్తాడు. సో పైన కాశ్మీర్ దగ్గరికి వస్తాడు. కాశ్మీర్ దగ్గరికి వచ్చిన తర్వాత ఒక పెద్ద ప్రదేశం చూస్తాడు. అది చాలా వెలుతురుతో షైన్ అయిపోయి ఉంటుంది అనమాట. సో అందరి ఆ యొక్క వెలుతురుతో అందరి ముఖాలు దేవతలాగా మెరిసిపోతూ ఉన్నాయన్నమాట. సో దానికి కారణం ఏంటా అని ఆలోచిస్తే అక్కడ ఎప్పుడూ కూడా ఆ యజ్ఞములు కంటిన్యూస్ గా జరుగుతూ ఉంటాయంట. సో సరే, అందుకనే ఆ విధంగా మేఘాలు కూడా దట్టంగా పట్టేసి ఉంటాయి వర్షం రావడానికి. ఆ విధంగా ఉంటే అక్కడ ఒక శివుని ఆలయం ఉందంట, మణికేశ్వర. ఆ మణికేశ్వర అని పరమశివుని అక్కడ ఆరాధన చేసుకుంటూ ఉంటారంట. సో ఏమైంది అక్కడ, ఈ యొక్క కాశ్మీర్ని పరిపాలించే రాజుగారు అప్పుడే ఎంతో మంది రాజులను ఓడించి ఈ పరమశివుణ్ణి ఆరాధన చేయడానికి వచ్చి అక్కడ పెద్ద యజ్ఞం చేస్తున్నాడు. అది జరుగుతుంది కదండి. సో ఈ విధంగా ఈ యొక్క మణికేశ్వరాని ఆయన ఆరాధన చేసుకోవటం కారణంగా ఒక్కొక్కసారి ఈ యొక్క రాజును కూడా మణికేశ్వర్ అని పిలుస్తూ ఉండేవారు అనమాట. అంతలాగా భక్తుడు ఆయన పరమశివుడికి. సో ఎప్పుడైతే ఇతను ఈ యొక్క టెంపుల్, ఈ యొక్క రాజు ఇవన్నీ చూసిన తర్వాత, సో ఈ యొక్క టెంపుల్ పక్కన ఒక చిన్న కుటీరంలో ఒక ఋషి ఉండటం చూస్తాడు. సో కనుక్కుంటే ఎవరంటే తెలుస్తుంది, ఆ రైక్వ ఋషి. ఓ, నేను ఈయన కోసమే కదా ఎంత ఎతుకుతున్నాను, ఇవన్నీ తిరిగి వచ్చాను, ఫైనల్ గా కనుక్కున్నాను అని అక్కడికి వెళ్తాడు. సో ఎందుకంటే ఆ జనశ్రుతి మహారాజు చెప్పిన డిస్క్రిప్షన్ అంతా అలాగే ఉంటుంది. సరే అయితే రైక్వ ఋషి దగ్గరికి వెళ్ళి ఆయన పాదాభివందనం చేసి అడుగుతారు, మీరు ఎందుకు ఇక్కడ నివసిస్తున్నారు, మీ యొక్క పూర్తి పేరేమిటి, ఆ సో మీరు చాలా ఉన్నతమైన స్థితిలో ఉన్న వ్యక్తి, మీరు ఈ ప్రదేశంలో ఇంత చిన్న కుటీరంలో ఎందుకుంటున్నారు అని అడిగితే రైక్వ ఋషికి అర్థం అవుతుంది అసలు ఎవరు పంపించారు ఈ వ్యక్తిని, సో ఎందుకు వచ్చాడు ఇవన్నీ తెలుస్తాయి. ఎందుకంటే తనకి భూ భూత వర్తమా ఏమంటారు భూత వర్తమాన భవిష్యత్తు మొత్తం అన్ని తెలుస్తాయి అన్నమాట. సో ఓకే సరే అయితే అప్పుడు ఒక రిప్లై ఇస్తాడు, ఓ ఇతని రాజుకి ఏదో సందేశం ఇవ్వాలి అని చెప్పి ఒక సందేశం ఇస్తాడు. ఏమిటి, నేను చాలా సంతోషంగా ఉన్నాను, నాకు ఏది అవసరం లేదు, నేను ఎక్కడున్నా ఎక్కడున్నా ఒకటే నాకు అని సమాధానం చెప్తారన్నమాట. సో ఆ రిప్లై విన్న తర్వాత ఋషి యొక్క స్థితి అర్థమవుతుంది. తను చిన్న కుటీరంలో ఉన్నానా, అతనికి ఆ సంబంధం లేదు, తను సంతోషంగానే ఉన్నాడు, తనకి ఏది అవసరం లేదు. సో ఏది అవసరం లేని స్థితి, తను సంతోషంగా ఉండే స్థితి ఎప్పుడు వస్తుంది? కేవలం దేవాది దేవుణ్ణి సంపూర్ణంగా శరణాగతి పొందిన వ్యక్తికే ఇవి లభిస్తాయి. ఓ ఇదన్నమాట రైక్వ ఋషి యొక్క స్థితి అని అర్థం చేసుకుని మళ్ళీ వెంటనే వెనక్కి వెళ్తారు. ప్రతిష్టాపూర్ దగ్గరికి వెళ్ళి రాజుకి మొత్తం తన జరిగిన సంగతి అంతా కూడా వివరిస్తాడు. ఈ విధంగా జరిగిందయ్యా, నేను ఈ విధంగా కనుక్కున్నాను, ఇవన్నీ చూసుకుంటే వెళ్ళాను, ఈ విధంగా ఫైనల్ గా ఇక్కడ కాశ్మీర్ దగ్గర ఈ యొక్క రైక్వ ఋషి యొక్క సాంగత్యం దొరికింది. సరే, ఎప్పుడైతే రాజు చాలా సంతోషిస్తాడో, సరే అయితే ఫైనల్ గా కనుక్కున్నాం ఆయన ఎక్కడున్నా, నేను ఆయన దగ్గరికి వెళ్ళాలి, నేను ఆయన దగ్గర నుంచి కొంత జ్ఞానం పొందాలనుకుంటున్నాను అని చెప్పి సరే వెళ్తాడు. వెళ్ళేటప్పుడు ఏం చేస్తాడు, తన రథం మీద అంతా కూడా ఎన్నెన్నో వాల్యుబుల్ జ్యువెల్స్, గిఫ్ట్లు అన్ని పట్టుకుని వెళ్తాడు. సో ఎక్కడైతే ఆ ప్రదేశం రైక్వ ఋషి ఉంటాడో అక్కడికి వెళ్ళిన తర్వాత తనకి నమస్కారం సమర్పించి ఆ యొక్క సిల్క్ వస్త్రములు, బంగారు ఆభరణములు, ఆ మణి మాణిక్యములు ఇవన్నీ కూడా తీసుకొచ్చి రైక్వముని ఎదురుగుంటా పెట్టి ఆ స్వీకరించండి, ఇవన్నీ మీకోసమే అంటాడు అనమాట రాజు. ఇప్పుడు రైక్వ ఋషి చాలా కోపం తెచ్చుకుంటారు. ఓ మూర్ఖు మూర్ఖుడైన రాజా, ఇవన్నీ కూడా యూజ్లెస్ థింగ్స్, ఇవి ఎటువంటి వాళ్ళ ఉపయోగం ఏం లేదు, పట్టుకుపో వీటినన్నిటిని మీ రథంలో పట్టుకుని వెంటనే ఇక్కడి నుంచి నువ్వు ఖాళీ చేసి వెళ్ళిపో. అప్పుడు వెంటనే రాజుగారు ఆ రైక్వ ఋషి కాళ్ళ మీద పడి క్షమాపణ అడిగి, దయచేసి నా పట్ల కరుణ చూపించండి, నేను తెలుసుకోవాలనుకుంటున్నాను, మీరు చెప్పిన సమాధానం మా యొక్క మంత్రి గారికి ఏదైతే చెప్పారో సంతోషంగా ఉన్నా, నాకు ఏది అవసరం లేదు, కానీ అది ఇప్పుడు నేను చూశాను, మీరు చెప్పడమే కాదు మీ దగ్గరికి అవన్నీ వచ్చినప్పుడు కూడా మీరు వాటిని ఆశించట్లేదు, మీ మీ యొక్క నిశ్చలమైన స్థితిని నేను చూశాను. సో కాబట్టి ఇప్పుడు నా మీద కరుణ ఉంచి నన్ను మీ శిష్యుడి కింద అంగీకరించి, అసలు ఇంత వైరాగ్యం ఎలా వచ్చిందండి మీకు, సో ఇంత వైరాగ్యం ఎలా వచ్చింది, భగవంతుడి పట్ల ఇంత భక్తి ఎలా వచ్చింది, దయచేసి నాకు విన్నవించండి, నేను మీకు శిష్యుడిని ఇప్పుడు శరణాగతునయ్యాను అని అడిగినప్పుడు వెంటనే తన యొక్క భావం, ఆ రాజు యొక్క భావాన్ని అర్థం చేసుకుని రైక్వ ఋషి, సరే అయితే నువ్వు ఎంతో చిత్తశుద్ధితో అడుగుతున్నావు, ఎటువంటి కల్మషము లేదు, సరే అయితే ఓ రాజా ఏమీ లేదయ్యా, నేను ప్రతిరోజు కూడా భగవద్గీత ఆరో అధ్యాయం చదువుతూ ఉంటాను, సో కాబట్టి నువ్వు కూడా దీన్ని ఆచరిస్తూ ఉండు అని అప్పుడు ఆయన మొత్తం రిసైట్ చేస్తారు ఆరో అధ్యాయం అంతా కూడా. అప్పుడు ఈ యొక్క జనశ్రుతి మహారాజు రైక్వ ఋషి దగ్గర నుంచి శ్రవణం చేస్తాడు, తన గురువు దగ్గర నుంచి శ్రవణం చేసి ఆ తర్వాత ఆయన దగ్గర నుంచి పర్మిషన్ తీసుకుని మళ్ళీ తన రాజ్యానికి వచ్చి ప్రతిరోజు కూడా ఈ యొక్క అధ్యాయాన్ని రిసైట్ చేస్తూ ఉంటాడు అనమాట. So over period of time తనకి కూడా ఒక అద్భుతమైన విమానం పంపించబడుతుంది వైకుంఠాన్ని నుంచి. సో ఇతన్ని తీసుకుని వెళ్ళడానికి, ఎవరిని, ఈ జనశ్రుతి మహారాజుని తీసుకుని వెళ్ళడానికి. అలాగే ఈ యొక్క రైక్వ ఋషి కూడా ఒక పీరియడ్ ఆఫ్ టైం తను కూడా భగవద్ధామానికి వెళ్తారనమాట. అప్పుడు శ్రీ మహావిష్ణువు చెప్తారు, చూసావా లక్ష్మి, ఇది శ్రీమద్ భగవద్గీత ఆరవ అధ్యాయం యొక్క మహత్యం. ఎవరైతే దీన్ని నిరంతరం రిసైట్ చేస్తూ ఉంటారో ఏమవుతుంది, అతి తొందరలో, అతి త్వరలో, అతి శీఘ్రంగా వాళ్ళకి నా పాద పద్మముల దగ్గర ప్రేమ ఆసక్తి పొంది వాళ్ళు నన్ను సేవిస్తారు, నన్ను పొందుతారు, ఇందులో ఎటువంటి సందేహం లేదు అని శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో యొక్క ఆరవ అధ్యాయం మహత్యం ఈ విధంగా చెప్పటం జరుగుతుంది అనమాట. అందరా శ్రీమద్ భగవద్గీత కీ జై, srila prabhupada కీ జై, గురు మహారాజ్ కీ జై.